హలో ఫ్రెండ్స్, ఈరోజు చెప్పుకోబోయే కథ అనుభవం నేర్పిన పాఠం. కథ చివరి వరకు వినండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకప్పుడు కొరియా దేశాన్నేలే రాజుకు ఇద్దరు కుమారులు. రెండవ కుమారుణ్ణి తనకు పిల్లలు లేరని అతడి మేనమామ దత్తత తీసుకున్నాడు. అయితే 10 ఏళ్ల తర్వాత రాజుగారి పెద్ద కుమారుడు ప్రపంచాన్ని త్యజించి సన్యాసం స్వీకరించి ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. రెండవ కుమారుణ్ణి దత్తత తీసుకున్న మేనమామకు కొడుకు పుట్టాడు. దాంతో దత్తకుమారుడి పట్ల ప్రేమ తగ్గడంతో అతడు సొంత తండ్రి అయిన రాజు వద్దకు తిరిగి వచ్చేశాడు. దత్తత పేరుతో తనను ఇంటి నుంచి వేరు చేయడం, ఆ తర్వాత అక్కడ వద్దనుకొని సొంత ఇంటికి పంపడం, ఇదంతా రాజుగారి రెండవ కుమారుడికి అస్సలు నచ్చలేదు. అందువల్ల అతడు ఎప్పుడూ విచారంగా కనిపించేవాడు, ఎవ్వరితోనూ మాట్లాడేవాడు కాదు. చివరకు చదువు సంధ్యల పట్ల కూడా శ్రద్ధాసక్తులు కనబర్చేవాడు కాదు. అతన్ని విద్యావంతుణ్ణి చేయడానికి రాజు ఎందరో పండితులను నియమించాడు. అయినా ఒక్కరు కూడా అతనికి ఒక్క అక్షరం ముక్క కూడా నేర్పలేకపోయారు. ఇది రాజుకు ఎంతో విచారం కలిగించింది. దీనినంతా గమనించిన మంత్రి ఒకనాడు రాజుతో, యువరాజునేదో దుష్టశక్తి ఆవహించినట్లుంది ప్రభు అన్నాడు. మరి దానిని తరిమి కొట్టడం ఎలా అని అడిగాడు రాజు. ఒక సాధు పుంగవుడు మన పట్టణానికి సమీపంలో ప్రవహించే నదీ తీరంలో కొండపాదతలం వద్ద ఉంటున్నాడు. మీరు స్వయంగా వెళ్ళి దర్శిస్తే యువరాజును ఆవహించిన దుష్టశక్తిని వదలగొట్టే మార్గం ఆయన చూపగలడనుకుంటున్నాను అన్నాడు మంత్రి. రాజు గుర్రం మీద ఒంటరిగా సాధువు కుటీరం వద్దకు వెళ్ళి ఆయనకు శిరసు వంచి నమస్కరించి తను ఎవరైనది విన్నవించాడు. నాలాంటి పేద ప్రజలకు రాజు ఏదైనా సాయపడగలడు, కానీ రాజుకు నేనేం చేయగలను అని అడిగాడు సాధువు. మహాత్మా, నేనిప్పుడు నిరుపేదగా దీనుడిగా తమ ముందు మోకరిల్లి వేడుకుంటున్నాను అంటూ రాజు తన సమస్యను సాధువుకి వివరించాడు. సాధువు తల పంకించి కళ్ళు మూసుకున్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచి, సరే, నీ కుమారుణ్ణి విద్యావంతుణ్ణి చేయడానికి నేను సాయపడగలను. అయితే అంతకు ముందు నువ్వొక పని చేయాలి అన్నాడు. ఏమిటి మహాత్మా, ఆజ్ఞాపించండి అన్నాడు రాజు ఆతృతగా. పులి మెలకువతో ఉన్నప్పుడు నువ్వే స్వయంగా వెళ్ళి దాని మీసాలు కత్తిరించి తీసుకువచ్చి నాకివ్వాలి అన్నాడు సాధువు.
పులి మీసాలా? మానవ మాత్రులకు ఇది అసాధ్యం అన్న సంగతి తమకు తెలియందా మహాత్మా అన్నాడు రాజు దీనస్వరంతో. మానవ స్వభావాన్ని మార్చడం కన్నా అసాధ్యమైనదేమీ కాదు అన్న సాధువు మందహాసం చేస్తూ, వెళ్ళు నాయనా, వెళ్ళి ప్రయత్నించు, సాధనతో సాధించలేనిది ఏదీ లేదు అంటూ లేచి బయటికి వెళ్ళిపోయాడు సాధువు. రాజు బరువెక్కిన మనసుతో తీవ్రంగా ఆలోచిస్తూ రాజభవనానికి తిరిగి వచ్చాడు. రాజోద్యానవనంలో పక్షులు, జంతువులతో పాటు బోనులో ఒక పులిని కూడా పెంచుతున్నారు. పులి రక్షణను చూసే భటుణ్ణి దాన్ని తాకడానికి వీలవుతుందా అని అడిగాడు రాజు. ప్రభు, ఆ పులి చాలా దుర్మార్గమైనది. బయటి నుంచే ఆహారాన్ని బోనులోకి విసురుతాను తప్ప దాన్ని సమీపించడానికి ఇంతవరకు సాహసించలేదు అన్నాడు భటుడు. అయినా సాధువు చెప్పిన మాటలు రాజు మనసులో మళ్ళీ మళ్ళీ కదలసాగాయి. తెగువతో ఆయన ముందడుగు వేశాడు. ఆ రోజు సాయంకాలం రాజే స్వయంగా పులికి ఆహారం తీసుకొని బోను లోపలికి విసిరి పక్కనే నిలబడ్డాడు. పులి కళ్ళురుముతూ మాంసం ముక్కలను తిని తర్వాత రాజుకేసి మెచ్చుకోలుగా చూసింది. రాజు 2 వారాల పాటు అలాగే చేస్తూ వచ్చాడు. ఆ తరువాత మాంసాన్ని బోనులోకి విసరకుండా చేత్తో పట్టుకుని పులి కోసం అలాగే నిలబడ్డాడు. పులి మొదట ఆయనకేసి అనుమానంగా చూసినప్పటికీ రాజు పళ్ళెంలో పట్టుకొని ఉన్న మాంసం ముక్కలను బోనులో ఉన్న చిన్న కన్నం గుండా తీసుకొని తినసాగింది. రాజు ఇలాగే కొన్ని రోజులు కొనసాగించాడు. ఒకనాడు తినడం ముగించిన పులి రాజు చేతిని నాలుకతో తాకి అది తన పట్ల ఆప్యాయత కనబరుస్తున్నదని రాజు గ్రహించాడు. ఒకనాడు రాజు తన చేత్తో పులి తలను నెమ్మదిగా నిమిరాడు. తన పట్ల రాజు కనబరుస్తున్న శ్రద్ధకి పులి సంతోషించినట్లు ఆయన గ్రహించాడు. ఇలా మరో నెల రోజులు గడిచాయి. ఇలా పులిని ఆప్యాయంగా నిమురుతున్నప్పుడు రాజు దాంతో ప్రీతిగా మాట్లాడేవాడు. అది ఆయన పట్ల ఎంతో విశ్వాసాన్ని, ఆప్యాయతను కనబరచసాగింది. ఒకనాడు రాజు అలా ఆప్యాయంగా మాట్లాడుతూ పులి తల నిమురుతూ చిన్న కత్తెరతో దాని మీసాలలో 2 కేశాలు కత్తిరించాడు.
పులి దాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. రాజు పరమానందం చెందాడు. పట్టరాని ఉత్సాహంతో గుర్రమెక్కి సాధువు వద్దకు వెళ్ళి పులి మీసాలను ఆయన చేతిలో ఉంచాడు. సాధువు సంతోషంతో తల పంకించాడు. కానీ ఆయన పులి మీసాలను మండుతున్న మంటలో పడవేయడం చూసి రాజు విస్తుపోయాడు. రాజా, నీ కుమారుణ్ణి ఎలా మచ్చిక చేసి పెంచాలో నీకిప్పుడు తెలిసింది కదా. పులి కన్నా భయంకరుడు, అపాయకరమైన మానవ కుమారుడు ఉండడు కదా. నీ కుమారుణ్ణి ఏ ఉపాధ్యాయుడికో అప్పగించే ముందు నువ్వు అతనితో ప్రేమతో మాట్లాడు, కథలు వినిపించు. మొదట పులిని ఎలా మచ్చిక చేసుకున్నావో నీ కుమారుణ్ణి అలా మచ్చిక చేసుకో. ఆ తరువాతే అతన్ని గురువుల సాయం అర్థించేలా ప్రేరేపించి ప్రోత్సహించు. పులి మీసాల కోసం అచంచలమైన విశ్వాసంతో, దృఢ నిర్ణయంతో ఎలా ప్రయత్నించావో ఇప్పుడు అలాగే ప్రయత్నించు. తప్పక విజయం సాధించగలవు అంటూ సాధువు ఎప్పటిలాగే బయటికి బయలుదేరాడు. రాజభవనానికి తిరిగి వచ్చిన రాజు తన నూతన అనుభవ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టాడు. రాజు కుమారుడి పట్ల చూపిన ప్రేమానురాగాల కారణంగా అతడిలో క్రమంగా మార్పు రాసాగింది. తన మనసును అర్థం చేసుకొని తన మీద అపార ప్రేమను కనబరిచే శ్రేయోభిలాషిగా తండ్రిని అతడు గుర్తించాడు. ఎలాంటి విద్యనైనా నేర్చుకోవడానికి సిద్ధమైన వివేక సంపన్నుడైన యువకుడిగా తయారైన తన కుమారుణ్ణి చూసి రాజు పుత్రోత్సాహంతో పొంగిపోయాడు. నేను మొదట నేర్చుకోవలసింది నేర్చుకున్నాకే బిడ్డకు కావలసింది నేర్పగలిగాను అన్నాడు రాజు తనలాగే ఆనందిస్తున్న మంత్రితో ఎంతో ఆనందంగా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. నచ్చిందా కథ? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.